హాయ్ అండి, welcome to my channel VKL videos. ఈరోజైతే కాకరకాయ చేదు లేకుండా ఎలా వండాలో చూసుకుందాం. ముందుగా కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇవి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి, అప్పుడు చేదు రాకుండా ఉంటుంది. చూడండి, ఇంత సైజులో అయితే నేనైతే కట్ చేసుకున్నా. మీరు చిన్నగా పెద్దగా కావాలంటే కట్ చేసుకోవచ్చు. దీంట్లోకి సరిపడా చింతపండు రసం, అలాగే ఒక ఉల్లిపాయ, టమాటా, వీటన్నిటిని అయితే కట్ చేసుకుని అయితే ముందుగా పెట్టుకోవాలి. ఇప్పుడు బగోన్ అయితే పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా పల్లీలు, నువ్వులు, ధనియాలు అయితే కొద్దిగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా వేగేదాకా అయితే ఉంచుకోవాలండి, కొంచెం గోల్డ్ కలర్ లాగా వచ్చే వరకు. పసుపు కావలసినంత, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు మన ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కాకరకాయలు అయితే బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే నూనెలో బాగా వేగనివ్వాలి, అప్పుడే చేదు బాగా పోతుందండి. కొద్దిసేపు నూనెలో బాగా వేగనీయాలి. కొద్దిసేపు మగ్గితే చేదైతే పోతుంది. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుంటే అదైతే మంచిగా మగ్గుతుందండి. చూడండి, మన కాకరకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉడకనివ్వాలి. చూడండి, అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఎంత మంచిగా ఫ్రై అయినాయో చూడండి. ఇట్లా ఫ్రై అయిపోయినాక దీంట్లోకైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడరు, నువ్వులు, ధనియాలు కలిపి పౌడర్ చేసుకున్న దాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి.
దీన్ని కూడా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఒకసారి అయితే కలుపుకొని దీంట్లోకి చింతపండు రసం అయితే వేసుకోవాలి. మీకు సరిపడా చూసుకొని అయితే వేసుకోండి. చూడండి, చింతపండు రసం అయితే వేసేసుకున్నాం. కొద్దిగా ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం సూప్ ఉండాలని ఎక్కువనే వేసుకున్నాం. ఇప్పుడు సరిపడా కారం. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే అయితే తక్కువ వేసుకోవచ్చు. సరిపడా సాల్టు. మనం చింతపండు అయితే వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడుకుతున్న కర్రీలో చక్కెర కానీ బెల్లం కానీ అయితే ఒక స్పూన్ వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే దీన్ని ఉడకనిద్దాం. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, దగ్గరికి అయితే అయిపోయింది. ఇంకా ముక్కలు కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇప్పుడు దీన్ని అన్నంలో అయితే వేసుకొని చాలా బాగుందండి. అసలు ముక్క అయితే చేదే లేదు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే అయితే ఒక లైక్ అయితే వేసుకోండి.